దైవజ్ఞ సార్వభౌమ వేదార్థ ప్రవీణ బ్రహ్మశ్రీ చివుకుల వెంకటరమణ సిద్ధాంతిగా శాస్త్రి సిద్ధాంతిగా వేద స్వరూపం ఐదవ భాగం ముప్పై నాలుగు ఇరవై. కామ్యకాండ అనే పేరు కల దానిలో ఆయా కోరికలు కలవారు తమ అభీష్టాలు నెరవేర్చుకోవటానికి ఆచరింపబడే యాగం పశుయాగాలు, హవిర్యాగాలు అని అవి రెండు రకాలు. ఈ కాండలో గల ఐదు ప్రశ్నలలో నాలుగు ప్రశ్నలలో ఈ కామ్య యాగాదులను, రెండులో ఒకటి మొదటి నుండి తొమ్మిది వరకు అనువాకలలో ఒకటి భూతి కామన, రెండు గ్రామ కామన, మూడు ప్రజాకామన, నాలుగు దీర్ఘవ్యాధి నివృత్తి కామన, ఐదు పశుకామన, ఆరు జలోదర వ్యాధి నివృత్తి కామన, ఏడు పశు సమృద్ధి చేత కలుగు కీర్తి కామన, ప్రజా ఎనిమిది ప్రజా సమృద్ధి చేత కలుగు కీర్తి కామన. కామన అంటే కోరిక.
పదకొండు గంటలకు వెళ్తారా? పదకొండు పదకొండింటికి రూమ్లోకి తీసుకొస్తారు. పదకొండు గంటలకి రూమ్లో తీసుకొస్తారు. అప్పుడు వెళ్ళండి, డ్రైవర్ని చెప్పి పంపిస్తారు.
ఈ అమ్మాయి రాణి వస్తుందా లేదా మనం
ఇది నేను అడగలే ఎవరిని. రేపు సాయంత్రం డిశ్చార్జ్.
చెప్పారు.
వాళ్ళు సాయంత్రం వెళ్తారు. అయితే భోజనం అక్కడే చేసేసారు. భోజనం అక్కడే చేసేసారు.
అక్కడ చేద్దాం మళ్ళీ. తొమ్మిది బ్రహ్మ వర్చస కామన, పది వాగింద్రియాల నుండి మాట్లాడలేని వాడికి దాని నివృత్తి కామన, పదకొండు విద్య నుండి శోభించే వాళ్ళ కామన, దాని నివృత్తి కామన, పన్నెండు పౌరోహిత్యంలో స్పర్ధ కామన, పదమూడు శత్రు జయ కామన, పద్నాలుగు యుద్ధంలో జయ కామన, పదిహేను అన్న కామన, పదహారు రాజ్యాధికారం నుండి రాజ్యాన్ని ప్రాప్తించని వాడికి దానికోసం కామన, పదిహేడు ప్రతిష్టా కామన, పద్దెనిమిది పోయిన ఐశ్వర్యాన్ని తిరిగి పొందే కామన, పంతొమ్మిది పాప నివృత్తి కామన, తర్వాత ఇరవై చర్మ వ్యాధి నివృత్తి కామన, ఇరవై ఒకటి కారాగార బంధ నివృత్తి కామన. ఇరవై రెండు వంశ పరంపరలో సోమపానం విచ్ఛిన్నం కాగా తనకా అధికారాన్ని లభించాలనే కామన. ఇరవై మూడు అభిచార కామన. ఇరవై నాలుగు ఇంద్రియ కామన. ఇరవై ఐదు ధనలాభ కామన. ఇరవై ఆరు తెలియబడని దీర్ఘవ్యాధి నివృత్తి కామన. ఇరవై ఏడు విద్యా శ్రద్ధాదుల నుండి యాగం ఆచరింపలేని వాళ్ళ అలాంటి యాగ కామన. ఇరవై ఎనిమిది వృష్టి కామన. ఇరవై తొమ్మిది అన్నం నుండి అంటే అన్నం మర అన్నం అరగని వాడి దాని నివృత్తి కామన. ముప్పై పుష్టి కామన. ముప్పై ఒకటి యుద్ధాది సమయాలలో కాలోచిత ఉపాయాలు స్ఫురించాల స్ఫురించాలి అనే కామన. అలాగే పుష్టి కామన. ఇచ్ఛాదులకు ఉపాయ బోధక కామ్య పశుయాగ విధులు. పది అనువాకంలో ఒకటి దుర్బ్రాహ్మణుడు సోమపాన ఇచ్ఛ కలుగుటై అందుకు ఉపాయం. అలాగే ఒకడు ఇతరులకు అపకారం చేయదలుకున్నను అతడికి ఇతనికి అపచారం అనర్చకుండా అందుకు ప్రతీకార ఉపాయ కామన. సోమయాగ మూడు సోమయాగాలు అస్వప్న అస్వన శస్త్రమని ఋగ్వేద మంత్ర పఠన కాలంలో సూర్యుడి అనావిర్భావంలో తత్ప్రతీకార ఉపాయనం. ఇలాంటి నైమిత్తిక పశుయాగాలు. పదకొండవ అనువాకంలో పూర్తిగా కామ్యాలు ఋగ్మంత్రాలు కల. ఇందొక విశేషం గమనించాలి. ఒకే కామన నెరవేరటానికి ఉపాయాలుగా అనేక యాగ విధులుండటం. ఉదాహరణకు ఒకే ప్రజాకామన కలవాడు తన అభీష్ట సిద్ధికి సాధనం కాని, అలాగే అద్విశేష యుద్విశేషయుక్తుడగు వాయు వాయుదేవతను ఉద్దేశించి పశుద్రవ్యాన్ని త్యాగమనర్చటం అనే యాగం ఆచరించాలి. నియుత్తులంటే అనేక వేల సంఖ్యలో ఉండే వాయువాహనం, వాయువును ధరించేటువంటి శక్తి విశేషం. పదరెండు ప్రజాపతి దేవత ఉద్దేశించి తూపరమగు ఆజ పశుద్రవ్యాన్ని త్యాగమనర్చటానికి యాగం చెయ్య. మూడు సోమదేవతలను ఉద్దేశించి బభ్రు పశు ద్రవ్యాన్ని త్యాగం చేయటం. అగ్నిదేవతలను ఉద్దేశించి కృష్ణ గ్రీవ పశుద్రవ్యాన్ని త్యాగం చేయటం అనే యాగాలు ఆచరించారు. ఓషధీ దేవతలను ఉద్దేశించి దేహత పశుద్రవ్యాన్ని త్యాగమనర్చడం యాగాన్ని ఆచరించి, మిత్రావరుణులను దేవతలను ఉద్దేశించి ద్విరూప పశుద్రవ్యాన్ని త్యాగం చేయటం అనే యాగం చేయాలి. దీని చేత మనం గ్రహింపదగింది ఏమిటి? ఇంతకీ ఇంత చెబితే సంతానం కలగటానికి ఒకటి నియుద్విశేషయుక్త వాయు, ప్రజాపతి, సోమ, అగ్నులు, ఓషధీ దేవత చేత దేవత, ఐదు మిత్రావరుణుడు ఇత్యాది అనేక దేవతాపచారం ప్రతిబంధకంగా ఏర్పడి ఉన్నదని, దాని అందు ఒకనికి ఆ ఐదుగురిలో ఒక దేవతాపచారం, ఇంకొకటికి అనేక దేవతాపచారాలు నిమిత్తాలుగా ఉన్నాయని, వాటిని ఆరాధిస్తే వారిని ఆ ప్రతిబంధకాలన్నీ తొలగుతాయని, ఆ దేవతా అనుగ్రహం ఆయా ద్రవ్యాదులే సాధనాలని గ్రహించాలి. ఇది పురుష మాత్రుడెరుగజాలరు కదా. అది అలాగే ఒకే దేవత అనేక కామనల నెరవేర్చట సాధనం కూడా అవుతోందని చెప్పారు. ఎలాగంటే ఒక ఒకే నియు ఒకే నియుద్విశేషణయుక్త వాయుదేవత గ్రామకామన, ప్రజాకామన, దీర్ఘరోగ వృత్తి కామన మూటిని నెరవేర్చడానికి సమర్థుడై ఉండు. అంతేకాక ఈ దేవతలు కానీ వీరి అపరా అపచార జనిత దోషం కానీ ఇదంతా ప్రతి జీవుణ్ణి దేహేంద్రియాలలో ప్రత్యక్షంగా ఉన్నదే కాని పరోక్షం ఎంత మాత్రం కాదని, వాయుమేవ స్వేన భాగధేయే ధేయేను ఉపధావతి ఇంద్రమేవ స్వేన భాగధేయేన ఇలాంటి ఫలవాక్యాల వల్ల మనకి తెలుస్తున్నాయి. కనుక అంటే ప్రతి జీవుడి యొక్క దేహ అవయవాలలోని ఇచ్ఛా జ్ఞాన క్రియాశక్తులే దేవతలని, తద్గత అందులో ఉన్న రాగద్వేషాదులే దేవతా అపచార జనిత దోషాలని, వాటి నివృత్తే ఈ యాగ ఫలమని మొత్తం మీద రెండులో రెండు. ఇక ఈ రెండవ ప్రశ్నలలో దశాది యాగ కాలాతిపాత నివృత్తి చేయగలిగే దోషాలకు నివృత్తి ఉపాయాలైన అధిక అధికృదిష్టి. రెండు యాగకాలిక నియమాతిక్రమణ నివృత్యుపాయమైన వ్రతవ వ్రాతవతేష్టి. మూడు రాక్షస బాధా నివృత్యుపాయం అయిన రక్షోఘ్నేష్టి. నాలుగు అధిచారిక నివృత్యుపాయమైన రుద్రదేవత ఇష్టి. ఐదు పురుషుల యొక్క గోవుల యొక్క మరణాల కోసం ఉన్న ఉన్న అప్పుడు తత్ నివృత్యుపాయాన్ని స్వరభిమత ఇష్టి. యుద్ధ ప్రమాదం, అపమృత్యు, గృహదహనం ఇలాంటి నిమిత్తాలు కలిగినప్పుడు తన్నివృత్యుపాయమైన క్షామనతేష్టి. పుత్ర జననం కానీ అనేక దర్శ పూర్ణయమాన యాగానాచరణ కానీ నిమిత్తమైనప్పుడు తత్శ్రేయస్ ప్రాప్త్యుపాయాలైన వైశ్వానరేష్టి తురీయాశ్రమ స్వీకార ఇచ్ఛ నిమిత్తమైనప్పుడు చేయదగు అగ్న వైశ్వానరేష్టి అనే నైమిత్తిక హవిర్యాగ విధులు ఇష్టులు. పది పదకొండు. ఒకటి ప్రజాకామన, రెండు క్షేత్రస్పర్శ జ్ఞాతి స్పర్ధలలో కామన, యుద్ధజయ కామన, క్షేత్రపతిత్వ కామన, అభీష్ట సిద్ధి కామన, పూర్ణాయు కామన, ఐశ్వర్య కామన, కాంతి కామన, ఆరోగ్య కామన, తేజస్కామన, జన్యాభి అన్యాభి అన్యాభిభవశక్తి కామన, అన్న సమృద్ధి కామన, అన్నం అనుభవించే కామన, అన్న ప్రధానత్వ కామన, దీర్ఘరోగ నివృత్తి కామన, నేత్రరోగ నివృత్తి కామన, రసవత్వ కామన, వసుమత్వ కామన, పరాపకార ప్రతీకార కామన, గ్రామ కామన, పశుకామన, బ్రహ్మవర్చస కామన, పాప నివృత్తి కామన, బంధ విమోచన కామన, నిర్విఘ్న యాగానుష్ఠాన కామన, చిత్తస్థైర్య కామన, వాన కామన, ఇంద్రియ కామన, దాన కామన, ఇంద్రియ కామన, చర్మరోగ నివృత్తి కామన, బంధూప బంధూపగమన కామన ఇత్యాదుల వాళ్ళకి అలాగే తత్ప్రాప్తి ఉపాయ బోధకమైన కామ్యేష్టి విధులు చివరి అనువాకంలో పూర్తిగా కామ్యములైన ఋగ్మంత్రాలు. ఇక్కడ కూడా ఒకే కామన నెరవేరటానికి అనేక దేవతాక యాగ భేదాలు, ఒకే దేవత అనేక కామనలను నెరవేర్చే శక్తి కలిగి ఉండటం కూడా కనిపిస్తుంది. కనుక ఒక దేవతాపచారం చేత అనేక విషయాల్లో ప్రతిబంధకం ఉందని, ఒకే విషయంలోని ప్రతిబంధకం అనేక దేవతాపచార మూలకాన్ అనే విశేషం గ్రహింపాలని.
రెండులో మూడు ఇందులో కూడా ఐశ్వర్యం, రాష్ట్రం, రాజ్యం, అపమృత్యు నివృత్తి, బ్రహ్మవర్చస్సు, హిరణ్యం, ఇంద్రియం, పశువులు, నపుంసక వృత్తా నివృత్తి, గ్రామం, సుఖం, నేత్రరోగ నివృత్తి, దీర్ఘాయు, పాప నివృత్తి, క్షయవ్యాధి నివృత్తి, సంతానం మొదలైన వాటిని కోరేవారి తత్ ఉపాయాలైన అనేక కామ్యేష్టి విధులు. అగ్నిష్టోమాది సోమ సంస్థలలో సోమరస అంటే నిమిత్త దోష నివృత్తికరమైన సోమ ఇంద్రేష్టియు, యజ్ఞభ్రంశ నిమిత్త దోషక నివృత్తికరమైన ఐంద్రాగ్నేష్టియు ఇత్యాది నైమిత్తిక ఇష్టి విధులు. అనువాకాలు అశ్వమేధయాగంలో సర్వజన చిత్తరంజన సాధనమైన సాంగ్రహణేష్టలు కొన్ని మంత్రాలు, చివర అనువాకంలో పూర్తిగా కామ్యాలైన ఋగ్మంత్రాలు ఉన్నాయి. అలాగే రెండులో నాలుగు ఇందులో కొన్ని నైమిత్తికేష్టి విధులు, కొన్ని కామ్యేష్ట విధులు ఉన్నాయి. ఇందులో వర్ష సమృద్ధిని ఎలాంటి దేశకాల పరిస్థితుల్లో అయినా గంటలో కలగచేయటానికి ఉపాయమైన కారీరిష్టి కారీరిష్టి పశు సమృద్ధి కలగచేయు చిత్రాయాగం, ప్రజా పశు సమృద్ధి ఉపాయగమైన గార్ముకేష్టి కేష్టి, సర్వకామప్రదమైన త్రైధాతవీశేష్టి, సర్వోత్కృష్టమైన గాయత్రీష్టి ఇలాంటి యాగాలు విధులు. స్థూల దేహంలోని చర్మ మాంస రుధిరమే మధిర మేధో మధ్య స్నాయ అస్వస్థులను సప్తధాతువులకు కారణాలైన ఓజస్, సహస్, బలం, రాజస్, దేవానాంధామ, విశ్వం, సర్వం అనే పారిభాషిక సంజ్ఞలతో ఉండే సంస్కార విశేషాలను సాధకులు కలగజేసి పరమ పురుషార్థమైన మోక్షానికి ఉత్తమాధికారాన్ని ప్రసాదింపచేసే ఈ గాయత్రీష్టి మామూలు ప్రకారం ఈ పన్నంలో కూడా చివరి అనువాకం పూర్తిగా కామ్యాల ఋగ్మంత్రాల్లోనే ఉన్నాయి. అలాగే ఇంతవరకు ఉపదేశింపబడిన కామ్య నైమిత్తిక ఇష్టి అన్నిటికీ దర్శ పూర్ణమాస యాగాలే ప్రకృతి అనబడ. యోగ యాగానుష్ఠాన ప్రక్రియ పూర్తిగా బోధింపబడటయే ప్రకృతి. అలాగే ప్రకృతి యాగానుష్ఠాతలకి ఈ కామ్యేష్ట అర్హత ఉంటుంది. కనుక ఇప్పుడు ఆ దర్శ పూర్ణమాస యాగ విశేషాలు ఎలా ఉన్నాయో చెప్పు.
సత్సంతాన ప్రాప్తికి, కలిగిన సంతానం ఉత్తమ వేద విధులు అవటానికి బీజక్షేత్ర శుద్ధి అంటే తల్లిదండ్రుల శుక్లశోణిత పరిశుద్ధత అత్యంత అవసరం. దీనినే ఈ దర్శ పూర్ణమాసాయాగాలు కలగ చేస్తాయి. అందుకే అవి అవశ్య కర్తవ్యాలని నిత్యాలని చెప్పబడు. ఇందు పురుషగత శుక్ల పరిశుద్ధత కొరకేర్పడింది దర్శయాగంలోని ఇంద్రదేవతాకమైన పాలు పెరుగులను ద్రవ్యంతో చేసే సామ్నాయ్య యాగ. స్త్రీగత శ్రోణిత పరిశుద్ధ కోసం పూర్ణిమాసాయాగంలోని అగ్నిశోమ దేవతాకమైన పురోడాశ ద్రవ్యంతో చేసే అగ్నిశోమీయ యాగం. ఎందుకు అవసరమైన రజస్వల స్త్రీ ధర్మాలు అందరిలోని దోషాలు కూడా ఎందు ఉపదేశింప. ఎలా అంటే బ్రహ్మహత్యా దోషమే స్త్రీలకు కలుగు రజప్రవృత్తి. కన మూడు మూడు అహోరాత్రాలు ఆమె భర్తతో కానీ ఆమెతో భర్త కానీ మాట్లాడితే ఆమె సంతతి మిథ్యాపవాదం యుక్తమవు. ఆమె అనాచ్ఛాదితమైన బహిరంగ ప్రదేశంలో ఉంటే ఆమె సంతతి చోరులవుతారు. ఆమె పరాంగుఖంగా ఉంటే ఆమె సంతతి సభలో మాట్లాడలేకపో. ఆ మూడు రోజులలో స్నానం చేస్తే ఆ సంతతి ఉదకంలో మరణం పొందటం దుర్మృతి చెంద. ఆమె తలకు చమురు రాసుకుంటే ఆ సంతతి దుష్ట చర్మం కలదు. ఆమె గోడ మీద కాని నేల మీద కాని వస్త్రం మీద కాని బొమ్మలు వగైరా రాస్తే ఆ సంతతి బట్ట తల కలదు. ఆమె కాటుక ధరిస్తే ఆ సంతతి నేత్ర రోగి. ఆమె దంతధావనం చేస్తే దాని సంబంధించిన పిక్కి పళ్ళు వస్తాయి కదా మన దంత రోగులు. ఆమె గోళ్లను కొరకటం కానీ కత్తిరించటం కానీ చేస్తే ఆ సంతతి తిప్పు గోళ్లు కలిగి ఉంది. ఆమె గడ్డి మొదలైన వాటిని నరికితే ఆ సంతతి నపుంసకము. ఆమె తాడు పేంతే ఉరిశిక్షతో మరణం పొందు. ఆకుతో నీరు మొదలైన వాటికి తాగితే ఆ సంతతికి ఉన్మత్తం పిచ్చకు. ఆమె కాల్చిన మట్టి పాత్రతో నీళ్లు తాగితే ఆ సంతతి మరుగుజ్జవుతుంది. కనుక ఆయా పనులు చెయ్యాలి. ఇక్కడ సంతతి అనగా ఏడు తరాలని అర్థంట. కనుక ఈ తరంలో ఉండే ఈ దోషవృత్తి చేస్తే కాని ఉత్తమ వేదవేత్తలైన సంతతి కలగనే. కనుక దాని తద్దోష నివృత్తి కోసం పూర్ణిమాసాయాగం చెయ్యాలి. అలాగే పురుషుల ఇంద్రియాలలోని స్వచ్ఛమైన శక్తి స్వరూపమే ఇంద్రదేవత.
అది అనేక జన్మల నుంచి వీరి ఆహార విహారాదులలో దోషాల చేత, వంశానుగత దోషాల చేత దూషితమైనందువల్ల అలాంటి దోషాలన్నింటినీ సంస్కరించి దాని స్వరూపమైన ఇంద్రదేవతాత్వాన్ని పొందించే సాధన విశేషం కనుక సామ్నాయ్య యాగం అని అన్వర్ధ పేరు. అది దర్శయాగంలో ఏకదేశం. ఇలా స్త్రీ పురుషులిద్దరు సంస్కారాభావం చేత పరస్పర సంయోగ జనిత దోషావిష్టులై శుక్ల శోణిత దోషాలతో ఉన్నందువల్ల ఈ దర్శ పూర్ణమాస యాగాలు అనేక సార్లు చెయ్యగా నిర్దుష్టమైన శుక్ల శోణిత పంతులవుతారు. కనుకనే కేవల దర్శయాగానికి కానీ కేవల పూర్ణిమాయాస యాగానికి కానీ ఫలం వేదంలో వినబడక రెంటిని కలిసే ఫలశ్రుతి కనపడుతుంది. ఈ ఉభయకర్తలలోని దోషాల నివృత్తిని ఫలింపజేయటం ఋగ్వేదీయ మంత్రాలే సామిధేను అనబడు. దర్శ పూర్ణమాసలలో రెంటికే సాధారణం. ఈ పన్నమందు ఆ మంత్రాలు లేవు, కానీ ఆ బ్రాహ్మణం వాటి విధులు కామనా భేదంచే వాటి సంఖ్యాది భేద నియోగాదులు ఈ ఋగ్మంత్రాల యాగం ఉచ్చరిస్తూ హోత అనే ఋత్వీ ఋత్విక్కు యొక్క నియమాదులు ఈ ఐదవ పన్నంలో. ఇలా పదకొండక అన పదకొండవ అనువాకంలో రుక్కుల యొక్క యజుస్సుల యొక్క బ్రాహ్మాల యొక్క పన్నెండవ అనువాకంలో పూర్తిగా కామ్యాలైన ఋగ్మంత్రాలు. రెండు ఆరు ఇందులో కూడా సర్వ హవిర్భాగాలను హవిర్యాగాలను ప్రకృతిలో దర్శ పూర్ణమాసంలోని పూర్వాంగాలు ఉత్తరాంగాలు వాటి స్వరూపం వాటి విధులు ఇదాదిగా యజుర్బ్రాహ్మణం రుక్కుల యొక్క బ్రాహ్మణం కల యజమాని యొక్క మనస్సులో తామస వృత్తులను నిరోధించి సాత్విక వృత్తులను తద్వారా దేవతా స్వరూప యోగ్యత కలగచేయదు పూర్వాంగాల ప్రయోజనం. అనేక శబ్దస్పర్శాది విజ్ఞానాలన్నీ తనలోనే ఉంటున్నాయి కనుక తానే సంవత్సరుడు అని పిలువబడతాడు. ఈ విజ్ఞాన సమూహమే అనేక సార్లు పుడుతుంది కనుక జగత్తుకంతా అధిపతి కనుక ప్రజాపతి. విజ్ఞాన విశేషాలే వసంతాది ఋతువులు. విజ్ఞాన విశేషాలే వసంతాది ఋతువు కనుక యజమాని ఋతుదేవతా ప్రీతి ద్వారా ప్రజాపతి అనబడే సంవత్సర దేవతా ప్రీతిని పొందటం పూర్వాంగంలోని ఉద్దేశం. అలాగే హోమం అగ్నిలో అగ్నిలో చేసి తనలో ఋత్విక్కులలో కూడా చేయటం ద్వారా యజమాని యొక్క దేవతా జ్ఞాన విశేష విధి ఉత్తరాంగాలలో ఉద్దేశం. వీటి మంత్రాలు ఋగ్వేదమైన ఈ పన్నంలో తద్బ్రాహ్మణం తద్వియోగ వినియోగ విశేషాలు కూడా. చివర రెండనువాకాలలో పూర్తిగా కామ్యాలైన ఋగ్మంత్రాలు. అందులో పదకొండవ అనువాకంలో గాయత్రస్థికి సంబంధించినట్టు రుక్కులు, పన్నెండులో పితృయజ్ఞానికి సంబంధించిన రుక్కులు ఉన్నాయి. ఇంతటితో రెండవ కాండ పూర్తిగా సమాప్తం. ఇక మూడవ కాండలోకి వెళ్తాం. దాని సంగతి ఏమిటో రేపు తెలుసుకుందాం.